అమెరికా నేవీ చరిత్రలో 306 మందితో కలిసి మాయమైన అతిపెద్ద షిప్ ఏదో మీకు తెలుసా? అదే USS Cyclops. America నేవీకి చెందిన భారీ cargo ship. First world war సమయంలో ఇది మ్యాంగనీస్ ఓర్ అంటే లోహ ఖనిజాన్ని తీసుకుని బ్రెజిల్ నుండి అమెరికా వైపు ప్రయాణమైంది. మార్చ్ 1918 లో ఈ షిప్ చివరిసారిగా బార్బడోస్ దగ్గర కనిపించింది. ఆ తర్వాత ఏ సందేశం లేదు, ఏ SOS signal కూడా లేదు. ఈ షిప్ లో ఉన్న వారి సంఖ్య 306 మంది. వాళ్ళంతా ఒక్క ఆధారం కూడా లేకుండా మాయమవడంతో ఇది అమెరికా నేవీ చరిత్రలో single largest non combat loss. ముఖ్యంగా సైక్లోప్స్ ప్రయాణించిన మార్గం బెర్ముడా ట్రయాంగిల్ దగ్గర ఉంది. అందుకే చాలా మంది ఇది ట్రయాంగిల్ కర్స్ వల్ల జరిగిందని నమ్ముతారు. కానీ ఇంకొక థియరీ ప్రకారం షిప్ లో బరువు చాలా ఎక్కువగా ఉండడంతో అది సముద్రంలో మునిగిపోయింది. కానీ డెబ్రిస్, ఆయిల్ పీసెస్ ఏమైనా దొరికాయా అంటే ఏమీ దొరకలేదు. 306 మంది ఉన్న ఈ షిప్ ఎక్కడికి పోయింది? శత్రువు దాడి చేసిందా, లేక బెర్ముడా ట్రయాంగిల్ నిజంగా శపించిన ప్రదేశమా? మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ లో చెప్పండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ మిస్టరీ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే వెంటనే మన ఛానల్ ఫాలో అయిపోండి.